Pushpa 2 item సాంగ్కు డ్యాన్స్ అదరగొట్టిన మహేష్ బాబు కూతురు సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు కూతురు సితార గురించి మనందరికీ తెలిసిందే. స్టార్ కిడ్స్గా పేరు ప్రఖ్యాతలుగాంచిన సితార అతి తక్కువ టైంలోని తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది సితార. ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి పిక్ పోస్ట్ చేస్తూ అందరి ఆదరణలను పొందుకుంటుంది. సోషల్ మీడియాలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పొచ్చు సితారాకి. ఈ నేపథ్యంలో సితారాకి డ్యాన్స్ అంటే మరీ మరీ ఇష్టం. తాను తన డ్యాన్స్ కొరకు ప్రత్యేకంగా ఒక డ్యాన్స్ మాస్టర్ని నిర్వహించుకున్నారు. అంతలా ఇష్టం తనకి డ్యాన్స్. భరతనాట్యం, ఫోక్ సాంగ్స్ అవన్నీ కూడా ప్రతి పాటకి డ్యాన్స్ చేసి దానికి సంబంధించిన వీడియోను పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన Pushpa 2 ఐటమ్ సాంగ్ కూడా సితారా డాన్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ కిసిక్ కిసిక్ అనే పాటకి డ్యాన్స్ చేస్తూ వాటికి సంబంధించిన వీడియోను మరి సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడంతో కొన్ని లక్షలలో వ్యూస్ పోయాయని చెప్పొచ్చు. తన ఫాలోవర్స్ అందరూ కూడా సితారా డ్యాన్స్ చూసి సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో కూడా Pushpa 2 ఐటమ్ సాంగ్కి అలా చేయడం అందరినీ కూడా సంతోషపరుస్తుందని చెప్పాలి. సితారాకి డ్యాన్స్ మీద ఉన్న ఇష్టం ఇలా ప్రతి పాటకి డ్యాన్స్ చేసేలా చేస్తుంది అంటూ కూడా చాలామంది చాలా రకాలుగా పోస్టులు పెట్టుకొచ్చారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.